మనందరికీ అయోధ్య రామయ్య దర్శనం అప్పన్నుంచే. భక్తులకి కన్నుల పండుగగా అయోధ్య శ్రీరాముడి మందిర ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తరువాత మరుసటి రోజు నుంచి సాధారణ భక్తులకి రామాయణం దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. దేశ చరిత్రలో సరికొత్త అధ్యయనానికి తెరలేచింది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన భారతఖండంపై రెండు వేల ఇరవై మూడుకి ముందు, రెండు వేల ఇరవై మూడుకు తర్వాత అని గర్వంగా తలెత్తుకొని చాటే సందర్భం ఇది. పరమ పావనమూర్తి శ్రీరామచంద్రుడికి అద్భుత ఆలయ ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. కొత్త ఏడాదిలో శ్రీరాముడి జన్మస్థలమైన అయోధ్యలో ఆ నరోత్తముడి ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. గర్భగుడిలో పాలరాతితో చేసిన బంగారు పూత పూసిన ఎనిమిది అడుగుల సింహాసనంపై కొలువుదీరనున్నాడు ఆ జగదభిరాముడు. శ్రీరాముడి పాలనలో ధర్మం నాలుగు పాదాలపై నడిచిందని చెప్తూ ఉంటారు. అంతటి మహనీయుడి దివ్యమైన ఆలయ నిర్మాణం ఆయన జన్మస్థలమైన అయోధ్యలో రూపుదిద్దుకుంటుంది. ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన శైలిలో చిరకాలం పరిడవిల్లేలా ఈ ఆలయ నిర్మాణం చేపట్టనున్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఫైజాబాద్ జిల్లాలోని అయోధ్యలో నిర్మితమైంది ఈ ఆలయం. జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ. అయోధ్య శ్రీరాముడి మందిర ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. జనవరి ఇరవై రెండున గర్భగుడిలో శ్రీరాముడికి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. గర్భగుడిలో పాలరాతితో నిర్మించిన బంగారు పూత పూయించిన సింహాసనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎనిమిది అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల వెడల్పు ఉన్న ఈ సింహాసనంపై రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపనకు వారం రోజుల ముందు నుంచే వైదిక ఆచారాలు ప్రారంభమవుతాయి. జనవరి ఇరవై రెండున శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అయోధ్య శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ నిర్వహిస్తారు. అనంతరం గర్భగుడి వద్ద శ్రీరామ పట్టాభిషేకం జరుపుతారు. ఆ తర్వాత నలభై ఎనిమిది రోజుల పాటు ఆలయంలో మండల పూజలు నిర్వహిస్తారు. జోధ్పూర్ నుంచి నూట ఎనిమిది రథాలతో దేశీయ నెయ్యి. రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇచ్చే మొదటి హారతి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. జోధ్పూర్ నుంచి నూట ఎనిమిది రథాలతో దేశీ నెయ్యిని అయోధ్యకు తీసుకువచ్చారు. దాదాపు ఆరు క్వింటాల నెయ్యితో పాటు హవన సామాగ్రి రథాలతో తీసుకువచ్చారు. ఈ నెయ్యితో రామయ్యకి హారతి ఇస్తారు. అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ మహత్కార్యానికి శంకరాచార్యులందరితో పాటు మహామండలేశ్వరులు, సిక్కులు, బౌద్ధ ఆధ్యాత్మిక గురువులు, దాదాపు నాలుగు వేల మంది సాధువులు హాజరు కానున్నారు. ప్రధాని మోదీతో పాటు వివిధ రంగాలకు చెందిన రెండు వేల ఐదు వందల మంది ప్రముఖులు తరలి రానున్నారు. జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత మరుసటి రోజు నుంచి సాధారణ భక్తులు రామాయణ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.